వల్ల చాలా శక్తి వచ్చిందా, భక్తి పరులుగా ఉండండి అని ఆయన మనకు పరిచయం దగ్గర దగ్గర 20 సంవత్సరాలు అయింది. చాతుర్మాస దీక్షలు జరుగుతూ ఉంటే తుమ్మల చెరువులో నిన్న అప్పుడే మనం ఆధ్యాత్మికంగా కొంచెం ఈ ఆధ్యాత్మికంగా కొంచెం ఇంట్రెస్ట్ కలుగుతూ ఉంది. ఆ సందర్భంలో గురువు గారు చెబుతా ఉంటే ఎవరబ్బాయి ఏం మీద కొద్దిగా అర్థమైనట్టు చెబుతున్నా, మిగతా వాళ్ళందరూ ఆత్మ పరమాత్మ అది ఇది అనేవాళ్ళు. నేనొక్కడే కొద్దిగా మన భాషలో చెబుతున్నా, కొంచెం భక్తి నేర్చుకోండి, కొద్దిగా బాగుండండి, తోటి వారితో కలిసి ఉండండి, ఈ పదాలు వాడుతూ ఉండు. అబ్బాయి ఇదేదో మనకు తెలిసిన గురువు లాగా ఉండండి అని కాసేపు కూర్చుంటే ఆ రోజు ఛత్రపతి శివాజీ గురించో దేని గురించో చెప్పి నాకు ఒక ఇంట్రెస్ట్ కలిగింది. అంటే మనకు అందుబాటులో ఉన్నటువంటి గురువు గారు అనిపించింది. ఎప్పుడు చెప్పినా మన భాషలో చెప్పి ఆయన జీవితంలో కూడా ఎక్కువ త్యాగం పడుతుంది. ఎప్పుడు డబ్బులు ఖర్చు పెట్టడం, దానివల్ల వచ్చేదేందో మనకు అర్థం కాదు. ఈ భక్తులకు వచ్చిన ఈ భక్తిలో ఉండేది ఏమిటంటే, మరి ఎప్పుడు ఏదో పండుగ చేయాలి, ఏదో కార్యక్రమాలు చేయాలి. ఈ గురువు గారు ఇల్లు ఎలా ఉండేదంటే సినిమాలో చూపెడతారే, ఇప్పుడు బాగుంది, వాళ్ళ అబ్బాయికి ఉద్యోగం వచ్చింది చక్కగా, ఇప్పుడు కొంచెం ఆర్థికంగా అన్ని విధాలుగా బాగుంది. అప్పుడు మనం పరిచయమైనటువంటి కొత్తలో 4 నెలల దీక్ష పెడితే ఆ ఇల్లు చూస్తేనేమో రేకులు గదులు, చిన్న గదులు, ఇలా మర్యాదలు చూస్తేనేమో కోటేశ్వర్లకు చేసే మర్యాదలు చేసేది మనకి. ఎప్పుడు ఏది పెట్టినా ఏంటంటారు, ఏది పకోడీలు తింటావా అంటారు. అమ్మాయి వచ్చింది, ఇప్పుడేం పకోడీలు అమ్మ అటు తిని అమ్మాయి అంటారు. ఇప్పుడు ఏడట్లేదు, మేము ఎంతమంది, మేము 15 మంది 20 మంది అంటారు. అయితే మరి నేను కూర్చోండి అంటారు. ఆ మర్యాదలు చూస్తేనేమో కోటేశ్వర్ల మర్యాదలు, ఆ ఇల్లు చూస్తేనేమో కటిక భేదం ఉంటుంది. ఈ గురువు గారికి అసలు ఏమవుతుంది, ఈ రకంగా అయితే ఉన్నా అసలు కాస్త పోయేటట్టు ఉన్నాయి, ఏమవుతుందంటే చిన్నగా చక్కగా వాళ్ళ అబ్బాయికి మంచి ఉద్యోగం వచ్చింది, ఇప్పుడు మంచి ఇల్లు కట్టుకున్నాడు. ఇప్పుడు కూడా ఆయన ఓపికన్నంత వరకు ఆయన జీవితంలో త్యాగం ఉంది. ఆయన ఓపిక లేకపోయినా గొంతు నారాయణ నాకు కూడా గొంతు గురుగురు అంటుంది, ఆయన ఇంకా గురుగురు అంటుంది. సహకరించ అంటే ఆరోగ్యం సహకరించకపోయినా నలుగురికి నాలుగు మంచి మాటలు చెబుదాం, ఎంతో కొంత భక్తిని నేర్పుదాం అంటే ఆయనకు నమ్మకం ఉంది. ఏముంది, నేను సంతోషంగా ఉన్నా, నేను ఏదైతే సంపద, భక్తి ఒక సంపద అనుకున్నానో ఆ సంపద వల్ల నేను లాభం పొందా, కాబట్టి ఆ సంపదని అందరికీ అందుబాటులోకి వచ్చేటట్లుగా అందరిని భక్తి పరులుగా తీర్చిదిద్దాలి, జ్ఞానులుగా మార్చాలి, ప్రపంచానికి సుఖ సంతోషాన్ని అందించాలి అనేటటువంటి సంకల్ప బలాలతో అలాంటి మహాత్ములు మన దగ్గరలో ఇప్పుడున్నటువంటి, ఇప్పుడు మనకి లైవ్లో ఉన్నటువంటి వాళ్ళు, జీవిస్తున్నటువంటి వాళ్ళు, మన కోటేటి స్వామి గారిని ఇక్కడ చూసాం. ఆయన కూడా ఇలాగ ఎన్నో మాటలు మనకు చెప్పాడు. అలాగే మరి ఇక్కడ అనేక రకమైనటువంటి కార్యక్రమాలు మనం జరుపుకుంటూ వచ్చాం. మరి ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో మంది మరి సహాయ సహకారాలు అందించి, మరి ఇప్పుడు మన ఈ చివర ఆంజనేయ స్వామి గుడిలో మన చివరి మీ గుడి ఉంది, భలే ఉందయ్యా.